గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. దేనికంటే Saibaba highest priority, your character and conduct is very important. Without that you are not even a human being. Forget about getting to spirituality. ఆధ్యాత్మికత ఇంకేమన్నానా, కనీసం మనిషి మనిషిగా బ్రతకడానికి ఉండవలసింది అది ఫండమెంటల్ దగ్గర కూర్చున్నాడు సాయిబాబా. ఇది ఇది సెట్ చేయను ఆయన. ఎందుకో తెలుసా అండి, ఇది కనుక సెట్ చేస్తే rest of the portion is very easy. హంబుల్గా ఉండటం ఇది చాలా ఇష్టం సాయిబాబాకి. హంబుల్నెస్ ఉన్నది ఉన్నట్టు చెప్పవచ్చు, దానికేం తప్పులేదు. హంబుల్గా ఉన్నాం కదా అని చెప్పి ఊరికే వాడి కింద వీడి కింద దాసోహం కాదు సాయిబాబా చెప్పేది. దాసో అనవసరమైన దాసోహం వేస్ట్ అండి, అది అతి తెలివితేటలు అవుతుంది. హంబుల్నెస్ అంటే నిన్ను నువ్వు నీవు నిన్నుగా కాకుండా వేరే విధంగా ఊహించడం హంబుల్నెస్ లేనితనం. You just be yourself. ఉదాహరణకి మనం ఒక డిస్కషన్లోకి వచ్చాం, ఆ విషయం పట్ల నీకు తెలుసా? నిజంగా తెలుసు. తెలీదా? తెలీదు. This is called humbleness. తెలిసింది కూడా నాకు తెలియదండి నేను వంగి ఉంటాం, అది అతి వినయం, ధూర్త లక్షణం. అది కాదు. Be fair and be straightforward. అలా ఉండం మనం లౌక్యం ఉపయోగిస్తాం. ఎందుకని మనకు వాడితో పని ఉంది, మనకు వాడు వాడు అవసరం, రేపేం అవసరం, ఇదంతా చెత్త అంతా వచ్చి చేరు. నిన్ను రక్షించేది వాడా సాయిబాబానా? అలా అని చెప్పి వాడిని అవమానపరచుకు. ఇది తెలియాలండి. ఇది తెలియకుండా జీవితంలో ఆనందం ప్రశాంతం ఎట్లా వస్తాయి? ఊరికే భజనల వల్ల, ఊరికే పారాయణల వల్ల, క్షేత్ర దర్శనాల వల్ల ఏదో కనీసం అక్కడ కూడా మనస్సు అంతా పాడా. నిజం మాట్లాడితే ఈ క్షేత్రానికి పోతారు, అక్కడ కూడా కొట్టుకుంటారు. ఎన్నిసార్లు చూడలేం మనం? అక్కడ కంఫర్ట్ ఉండదు. వెళ్ళిన దగ్గర నుంచి కంఫర్ట్ కోసం వెతుకుతాం, సహజమే, ఎందుకంటే మనకి ఇక్కడ అలవాటు కాబట్టి. ఏం ప్రశాంతత ఉంటుందండి? ఈ భజనలు అంటారు, వాటిల్లో ఉండే గోళాలు వాటి ఉంటాయి. ఈ పల్లకి సేవ అంటారు, ఈ పల్లకి సేవలో ముందే నిలబడ్డాడు, వెనకాల ఎలా ఉంటాడు. ఇది సెట్ కాకుండా నువ్వు ఎక్కడా ప్రశాంతంగా బ్రతకలేవు మిత్రమా. ఇది వాస్తవం. వాస్తవాన్ని వాస్తవంగా చెప్పాలి. చెప్పతే తెలుస్తుంది. అప్పుడేమవుతుంది, నెక్స్ట్ టైం మనం పల్లకి ఉత్సవానికి పోయినప్పుడు మనం మందున్నా వెనకున్నా ఒకటే, ఎక్కడుంటే ఏం పోయింది అసలు? అది పట్టుకోపోతే మాత్రం ఏమైంది నష్టం? చూస్తే ఆనందం లేదా? ఏదో చేస్తే ఆనందం వస్తుందా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చేస్తే ఆనందం చచ్చినా రాదండి. చేస్తే ఆనందం వస్తున్నటువంటి ఒక అపోహతో వాడిని దోసుకొని వీడిని దోసుకొని ఇది చేసి అది చేసి చేసి మనం కష్టపడతాం తప్ప అక్కడ పెద్ద పొందేదే ఉండదు.
బంగారం గని సాయిబాబా నిధి ఎక్కడుందో చెప్పమంటారా? నాకేం అక్కర్లేదు, ఫినిష్. ఏ వీడి వీడి బంగారం అండి. ఉన్నది ఉన్నట్టు వ్యక్తం చేస్తున్నా. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.